ఈరోజు మన PALNADU PRAJANADI ఆఫీస్లో మాచర్ల ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా వరికపూడిశెల సంబంధించి చాలా పోరాటాలు చేస్తూ ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ చేసిన పల్నాడు శ్రీను గారు ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే, బాగున్నానండి.
ఏం సార్ మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇట్లా నామినేషన్ చేయడం మీకు ఎవరు దీని మోటివ్?
మోటివేషన్ అంటే రైతులే అండి. రైతుల కష్టాలను చూసి గత 70 సంవత్సరాలుగా కూడా దీని గురించి పోరాడుతూ ఇది ముందుకు వెళ్ళట్లేదు. ప్రతిసారి దీన్ని ఒక ఎలక్షన్ స్టంట్గానే మిగిలిపోతుంది. సో దీన్ని రైతుల తరపు నుంచి ఒక గట్టిగా వాళ్ళకి రాజకీయ నాయకులకి దీని గురించి తెలియచేయాలి అనే ఉద్దేశంతోనే రైతుల తరపున మేము ఈ నిర్ణయం తీసుకొని పోటీ చేయడం జరుగుతుంది.
సార్, ఇది గత ప్రభుత్వాలు కూడా కాలేదు, ఈ ప్రభుత్వం కూడా కాలేదు. ఈసారి మీరు వస్తే, మీరు గెలిస్తే దీన్ని ఏమన్నా పూర్తి చేసి ఏర్పాటు చేస్తారా?
మంచి క్వశ్చన్ అండి. నేను గెలిస్తే కదండి, నియోజకవర్గ ప్రజల్ని కోరుతున్నాను. నేను ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఇంటికి ఒక్క ఓటు నాకు వేయండి, నా గొంతుకు మీరు బలాన్ని ఇవ్వండి. ప్రతి విషయం మీద మాచర్ల నియోజకవర్గం జరిగినటువంటి ప్రతి విషయం మీద కూడా నేను పోరాడడానికి సిద్ధంగా ఉన్నాను. నేను గెలిస్తేనే చేస్తానని చెప్పట్లే, మీరు నా ఒక్క గొంతుకు బలాన్ని ఇస్తే చాలు, మీ అందరి తరపున నేను పోరాడతాను. ఇప్పుడు నేను రోడ్డు మీదకి వస్తే నేను ఒక్కడనే కనిపిస్తా, లేదంటే ఒక 10 మందే కనిపిస్తారు. అదే మీరు ఇంటికి ఒక ఓటు నాకు వేసి నా వంతుకు మీరు బలంగా నిలబడ్డారంటే ఖచ్చితంగా దీని మీద ఈ వరకపొడిసెలని ఒక సంవత్సరంలోనే పూర్తి చేసేలాగా దీని మీద పోరాడి మేము చేయబోతున్నాం.
ఆ డ్రెస్ ఏం సార్? Dress green dress
ఈ డ్రెస్సు చాలామంది అడుగుతున్నారు, ఇదే ఒకవేళ ఏదైనా దేవుడు మాల వేసుకొని చేస్తున్నారామనే ఆలోచనతో చాలామంది అడుగుతున్నారు. మాచర్ల నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు కనిపించిన ప్రతి ఒక్కళ్ళు సో కొత్తగా చూస్తున్నాము, ఈ డ్రెస్ ఏంటి, ఏ స్వామి మాల అని అడుగుతున్నారు. ఇది స్వామి మాల కాదండి, ఇది రైతు మాల. ఇది వరకపొడిసెల రైతు మాల అండి. రైతుల కోసం పోరాడుతున్న మేము ఈ విధంగా దీక్ష తీసుకొని చేస్తున్నాము. ఈ దీక్ష ఎప్పుడు విరమిస్తామంటే వరకపొడిసెల పూర్తి అయిపోయి ఆ నీళ్లు వదిలేని రోజు మాత్రమే ఈ దీక్ష తీస్తాము. అప్పటి వరకు ఈ దీక్షతో పాటు నా కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోకుండా నేను ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నాను.
సార్, ఇది చేస్తున్నారు మీరు సిన్సియర్గా, కానీ వైసీపీ వాళ్ళు అంటున్నారు ఇది అంతా మీ పల్నాడు సీని వెనక టీడీపీ వాళ్ళు వెనకుండి చేపిస్తున్నారు అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
ఓకే అండి.
ఇప్పుడు ప్రతిపక్షంలో టీడీపీ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఏదైనా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరికైనా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు 2019కి ముందు కూడా మేము వరకపొడిసెల ఉద్యమాలు చేసాము. ఆ రోజు ఎవరు సపోర్ట్ చేశారు? ఆ రోజు కూడా మరి ఆ రోజు వైసీపీ సపోర్ట్ చేసినట్ల, మా వెనక నడిపించినట్ల. సో మేము ఎప్పుడు కూడా ప్రజల తరపునే పోరాడుతున్నాము, మా వెనక ప్రజలే ఉన్నారు. సో పార్టీలు మారుతున్నాయి కానీ మేమైతే ఏ పార్టీ తరపున లేవండి.
అంటే మేమే ఒక విమర్శ ఏంటంటే పబ్లిసిటీ కోసం ఎన్ని స్టంట్స్ చేస్తున్నాడు పల్నాడు సీన్ అనేది చాలా ఎక్కువ మంది మీ అన్న ఆల్రెడీ మా చెబుతానికి అంటున్నాం.
ఓకే, అంటే స్టంట్ అంటే పలాంది పర్టికులర్గా అడగండి, ఏ విషయం మీద స్టంట్ అనేసి మీరు ఫీల్ అవుతున్నారు?
అంటే గతంలో మీకన్నా సీనియర్స్ పెద్దవాళ్ళు చాలామంది దీని గురించి చేశారు, వాళ్ళు దాన్ని తీసుకెళ్లారు ప్రభుత్వం దాకా. మీరు అంత చేసినాక లాస్ట్లో ఫైనల్ వచ్చేసి ఏదో ఉద్యమాలు ధర్నాలని సిగిరిపాడులో కొంత యూత్ని కొంతమందిని మీరు అట్రాక్ట్ చేసి కొంత యూత్ సోషల్ మీడియాలో ఎక్కువ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని పనులు చేయడం ఇలాంటివి వాళ్ళు అంటున్నారు మీ మీద.
అదే ఇప్పుడు ఇది మంచి విషయమేగా, ప్రజల తరపున పోరాడి అవేర్నెస్ తీసుకెళ్ళి చేయటం అనేది మంచి విషయమే. సో ఇది నా వ్యక్తిగతంగా చేసేది ఏముంది దాంట్లో?
అంటే వర్క్ చాలా ఆల్రెడీ ప్రాజెక్టు ఇది అన్ని అనుమతులు వచ్చాయి, డబ్బులు శాంక్షన్ అయినాయి, పనులు స్టార్ట్ చేస్తున్నాం, అయినా కానీ దాన్ని ఎందుకు దీని గురించి చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు మీ మీద.
అదే ఎందుకు అంటే ఇప్పుడు అనుమతులు వచ్చాయి అంటున్నారు. అనుమతులు కూడా స్టేజ్ 2, స్టేజ్ 1, స్టేజ్ 2 అనే రెండు స్టేజ్లు ఉంటాయండి. ప్రస్తుతానికి స్టేజ్ 1 మాత్రమే వచ్చింది. అంటే సెంట్రల్ గవర్నమెంట్లోని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి వరకపూడిసెల ప్రాజెక్టు కట్టుకోవడానికి సరే మేము అనుమతి ఇస్తున్నాము, అది స్టేజ్ 1. స్టేజ్ 2 ఏంటంటే సరే మేము అనుమతి ఇస్తున్నాము, మేము దాదాపు ఒక 19 హెక్టార్ల ల్యాండ్ ఫారెస్ట్లో మీకు ప్రాజెక్టు కట్టుకోవడానికి ఇస్తున్నాము, దానికి మీరు ఒక 21 హెక్టార్ల రెవెన్యూ ల్యాండ్ ఇవ్వాలి మాకు తిరిగి. అదేవిధంగా ఒక 14.61 కోట్ల రూపాయల క్యాష్ కూడా మళ్ళీ ఇవ్వాలి మీరు. ఈ రెండు ప్రాసెస్ పూర్తి చేస్తే అప్పుడు స్టేజ్ 2 పర్మిషన్స్ ఇస్తారు మనకి. సో ఈ స్టేజ్ 2 పర్మిషన్ అనేది లేదు కాబట్టి ఇంకా పర్మిషన్స్ కూడా పూర్తిగా తెచ్చాము అని చెప్పుకోవడానికి కూడా లేదండి. పర్మిషన్స్ కూడా సగం వరకే వచ్చాయి. సో అందువల్ల ఇంకా పూర్తిగా కాలేదు. ఇంకా దీనికి నిధులు కూడా ఇంతవరకు కేటాయించలేదు. ఇప్పుడు కేటాయిస్తే పనులు మొదలుపెట్టి చకచక అయిపోయాయి.
ఆల్రెడీ పనులు స్టార్ట్ చేస్తున్నాం అంటున్నారు.
పనులు జరిగేసి చూసాము. కాకపోతే ఒకటి అక్కడ ఒక కొక్లేరు పెట్టే వర్క్ జరుగుతుందండి. ఒక దీన్ని మేము రైతులు ఎవరు కూడా నమ్మలేకపోతున్నారు. ఇప్పుడు మన కళ్ళ ముందే చూస్తున్నాము, ఒక హైవే రోడ్డు వర్క్ జరుగుతుంటే ఎక్కడికక్కడ రోడ్డు గుంత తీసేవాళ్ళు, మట్టి పోసేవాళ్ళు, తారేసేవాళ్ళు, ఎక్కడికక్కడ ఒక చోట బ్రిడ్జీలు కట్టేవాళ్ళు, ఎక్కడికక్కడగా అసలు ఎన్ని వెహికల్స్, ఎంత హడావుడి జరుగుతుంది. ఇప్పుడు అక్కడ వర్క్ జరుగుతుంది అంటున్నారు. అక్కడ ఏం జరుగుతుంది? ఒక కొక్లేరు బట్టి గుంత తీస్తూ వస్తున్నారు. రైతులకు కూడా నమ్మకం లేదు. ఇలా ఒక కొక్లేరుతో గుంత తీసి ఎంతకాలం తీయాలి, ఎప్పుడు అవుతాయనే అనుమానం రైతుల్లో కూడా ఉంది. అందువల్ల పూర్తిగా నమ్మలేకపోతున్నారు పనులు జరుగుతున్నా కానీ.
మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ చేశారు, మీరు ఎలాంటి మేనిఫెస్టోతో ముందుకెళ్తున్నారు రైతుల గారికి?
సో నా మెయిన్ నేను అసలుకి నేను ఈ ఎలక్షన్స్, ఈ పాలిటిక్స్ ఇవన్నీ నా లైఫ్లో లేవు. సో నాకు ఈ రైతుల యొక్క కష్టాలు చూసి నాకు ఏ ఇన్సిడెంట్ నేను ఎంతలా దీంట్లో దీక్ష తీసుకొని దిగటానికి కారణం ఏంటంటే, ఒక 2 వారాల్లోనే ఒక వెల్దుర్తి మండలంలో 3 రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. చూడండి ఎంతటి బాధాకరమైన విషయం. నిన్న మరొక వార్త వచ్చింది, దాదాపు 35 మంది రైతులు మన నియోజకవర్గంలో ఒక వెల్దుర్తి మండలంలోనే చనిపోయారు గత 5 సంవత్సరాల్లో. సో ఇలాంటి రైతుల మరణాలను చూసి నాకు చలించి, సో వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ మన యొక్క ప్రాంతానికి ఈ సమస్య తీర్చాలి, ఈ వరకపొడిసెలను ఎట్టి పరిస్థితుల్లో పూర్తి అవ్వాలి, దానికోసం ఎంతటి వరకైనా నేను పోరాడాలి అనే ఆలోచనతో. సరే, ఇంకోటి నాయకులు పోరాడుతున్నారు, వాళ్ళకి ఎలా ఉందంటే వాళ్ళు ప్రశాంతంగా ఏసీ గదుల్లో కూర్చొని ఏసీ కార్లలో తిరుగుతా ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు ప్రాజెక్టు చేద్దాంలే, లేదంటే ఎవరైనా అడిగినప్పుడు చేద్దామనే ఆలోచనలో వెళ్తుంది. ఇలా కాకుండా దీన్ని ప్రతి క్షణం నాకు గుర్తు రావాలి, ఈ ప్రాజెక్టు మీద పోరాడాలనే కసి నాలో రావాలి. సో నా కాళ్ళు గుచ్చుకునే ప్రతి రాయి, ప్రతి ముళ్ళు, నాకు ఎండకి కాలిన ప్రతిసారి కూడా నేను దీని మీద ఇంకా పోరాడాలి, కసిగా పోరాడాలనే ఆ కసిని నాలో నింపుకోవడం కోసం నేను ఈ విధంగా చెప్పులు కూడా వేసుకోకుండా దీని మీద పోరాడుతూ వస్తున్నాను. మీరు మేనిఫెస్టో అడిగారు కదా, సో ఆ మేనిఫెస్టోలో మొదటిది వరకపొడిసెల చెప్పాను. ఇక రెండవది ఆ వరకపొడిసెల కూడా రేపు ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మొట్టమొదటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ ప్రాజెక్టుకు నిధులు కేటాయించాలి. ఖచ్చితంగా మనకి ఎలక్షన్స్ అయిపోయినా ఒక నెల 2 నెలల్లోనే పనులు మొదలవ్వాలి, బడ్జెట్ నిధులు కేటాయించి పనులు మొదలవ్వాలి, ఒక్క సంవత్సరంలో పూర్తవ్వాలి. దానికోసమే మేము పోరాడుతున్నాము. ఇది నా మేనిఫెస్టోలోని మొదటి పాయింట్. ఇక రెండో పాయింట్, మొత్తం నేను 5 పాయింట్లతో నా మేనిఫెస్టో అనుకున్నాను. ఇక రెండవ పాయింట్ వచ్చేసరికి దుర్గి మిర్చి యార్డు. ఈ దుర్గి మిర్చి యార్డు గుంటూరు మిర్చి యార్డుకి ధీటుగా చేయాల్సినటువంటి ప్రాజెక్ట్ మిర్చి యార్డు అది. అలాంటిది అది చాలా నామమాత్రంగానే చేశారు. అదే మిర్చి యార్డును ఈరోజు దుర్గికి గుంటూరు మిర్చి యార్డుకి ధీటుగా చేసినట్లయితే 100 ఎకరాల్లో దుర్గి మిర్చి యార్డుని అభివృద్ధి చేయాలనేది నా మేనిఫెస్టోలోని రెండవ విషయం. అది చేస్తే ఎంతటి ఉపయోగాలు. ఈ ఒక్క సంవత్సరం గుంటూరు మిర్చి యార్డుకు వచ్చినటువంటి లాభాలు చూస్తే 100 కోట్ల రూపాయల లాభం వచ్చింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళేటటువంటి మిర్చిలో 70 నుంచి 80% మన పల్నాడు ప్రాంతం నుంచే వెళ్తుంది. సో అంటే గుంటూరు మిర్చి యార్డుకు వచ్చిన లాభంలో ఒక 70 నుంచి 80% మన ప్రాంతానికే రావాల్సిందే కదా. మన దుర్గి మిర్చి యార్డు మనం చేసుకోగలిగితే ఆ స్థాయిలో మనం మిర్చి యార్డుకు వచ్చే కదా లాభం, అంటే 70-80 కోట్ల లాభం. సరే ఒక 50 కోట్లు వేసుకుందామా, ఇంకా తక్కువలో తక్కువ 10 కోట్లే లాభం వచ్చింది అనుకుందాం మన దుర్గి మిర్చి యార్డుకి. ఆ 10 కోట్లతో మన మాచర్ల నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ యొక్క ఒక లాభం అనే కాదు, ఆ మిర్చి యార్డులో దాదాపు ఒక 15,000 నుంచి 20,000 కుటుంబాలకి ఉపాధి పరోక్షంగా ప్రత్యక్షంగా దొరుకుతుంది. ఇవి ఇంకా ఈ మిర్చి యార్డు చుట్టుపక్కల వందల సంఖ్యలో కోల్డ్ స్టోరేజ్లు ఏర్పడతాయి. ఈ విధంగా ఎన్నో ఉపయోగాలు, ఇలాగా చాలా విషయాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా రాజకీయ నాయకులు కావాలనే వీటిని ముందుకు తీసుకెళ్ళటం లేదనేసి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ వరకపూడిశెల జరిగి పూర్తయిందనుకో, నీళ్ళు వచ్చాయంటే రైతులు 1కి 2 పంటలు పండించుకోగలరు. వాళ్ళ పొలాల్లో బంగారం పండిస్తుంది, వాళ్ళ పొలాల్లో కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. ఏ రైతు కూడా ఏ రాజకీయ నాయకుడు వెనక వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. ఏ రాజకీయ నాయకుడు వస్తున్నాడన్నా ఒక్క రైతు కూడా వాళ్ళ మొహం కూడా చూడరు. ఇలాంటి పరిస్థితి రాకూడదు. రైతులు, ఈ పల్నాడు ప్రజలు ఎప్పుడు కూడా రాజకీయ నాయకుల కాళ్ళ దగ్గర బానిసల్లాగానే ఉండాలి అనే ఆలోచనతోనే ఈ ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్ళటం లేదనేది కూడా, అంటే గత 70 సంవత్సరాలుగా కూడా ప్రతి నాయకులు కూడా ఈ విధంగానే ఆలోచించే దీన్ని ముందుకు తీసుకెళ్ళటం లేదని ప్రతి ఒక్కళ్ళు కూడా అదే ఆలోచనతో ఉన్నారు. అదేవిధంగా ఈ దుర్గి మిర్చి యార్డు కూడా ఆ స్థాయిలో డెవలప్ అయితే ఎంతోమందికి, వేల మందికి ఉపాధి దొరుకుతుంది. సో ఇలాగా ఎవరికి వాళ్ళు రైతులు పొలం చేసుకోవటం, ఇలాగ వీళ్ళకి ఉపాధి దొరికాయనుకో, ఎవరికి వాళ్ళు బిజీగా ఉన్నారనుకో, రాజకీయ నాయకులు ఎవరు పట్టించుకోరు.
సో ఎప్పటికీ కూడా ఈ ప్రజలు బానిసల్లాగానే ఉండాలి అనేటటువంటి ఆలోచనతోనే ఈ రాజకీయ నాయకులు ఒక ఆలోచన విధానం ఉన్నది.
సరే, మాచర్లలో వైసీపీ టీడీపీ చాలా స్ట్రాంగ్గా ఉంది, మీకు ఓటేస్తారని మీరు అనుకుంటున్నారు జనాలు, రైతులు?
మంచి క్వశ్చన్ అండి. సో అది నేను ఎలా నమ్ముతున్నానంటే, ఒక గత ఎన్నికల్లో నోటాకి దాదాపు 2000 ఓట్లు వచ్చాయి. సో ఈ పాయింట్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా క్లియర్ జాగ్రత్తగా వినండి. నోటాకి 2000 ఓట్లు ఒక నోటాకి వచ్చాయి. నోటాకి ఎవరు వేస్తారంటే మ్యాక్సిమం చదువుకున్న వాళ్ళు, నోటా గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే నోటాకి వేస్తారు నోటాకి. సో ఒక వ్యక్తి నోటాకి వేసాడంటే ఆ ఇద్దరు అభ్యర్థులు కూడా నచ్చలేదు అనే ఆలోచన. ఇంకొకటి, ఇంకా నచ్చలేదు అని పనిగట్టుకొని పోలింగ్ బూత్ దాకా వచ్చి ఓటు వేసిన వాళ్ళు 2000 మంది. నచ్చలేదు అక్కడ దాకా వెళ్ళి ఓటు వేయడం ఎందుకులే, టైం వేస్ట్ అని వెళ్ళకుండా ఉన్న వాళ్ళు ఇంకా దానికి డబల్ త్రిబుల్ ఉన్నారు. సో ఈ ఓటింగ్ మొత్తం కూడా నాకు సపోర్ట్ చేస్తారు, సో నాకు బలాన్ని ఇస్తారనేసి నేను నమ్ముతున్నాను. అదేవిధంగా ప్రతి కుటుంబం నుంచి కూడా, సో మీరు ఏ పార్టీ అయినా పర్వాలేదు, ఏ పార్టీకైనా ఓటు వేసుకోండి, మీ తరపున ప్రశ్నించేందుకు ఆ పల్నాడు శ్రీను గొంతుకు బలాన్ని ఇవ్వండి. మీ ప్రతి కుటుంబం నుంచి ఒక్క ఓటు వేసి నాకు బలాన్ని ఇవ్వవలసిందిగా మాచర్ల నియోజకవర్గ ప్రజలను ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటున్నాను.
సార్, మీరు నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి అసలు? మీ కుటుంబ నేపథ్యం ఎందుకు మీరు ఎంత గట్టిగా తీసుకున్నారు?
మా కుటుంబ నేపథ్యం వ్యవసాయమే అండి.
మీకు ఎంత పొలం ఉంది?
మా నాన్నగారికి ఒక ఎకరమే ఉంది.
ఎకరం పొలం కోసం ఇదంతా ఫైట్.
అంటే నా ఒక పొలం కోసం కాదండి, యాక్చువల్గా నేను 2017లో ఈ వరకపొడిసెల గురించి నా పోరాటం అనేది ప్రారంభమైంది. ఆ టైంలో మాకు గాదా రామకృష్ణారావు గారు డిప్యూటీ డీవీగా రిటైర్డ్ అయ్యారు. ఆ సారు ద్వారా మాకు ఈ ప్రాజెక్టు గురించి తెలిసింది. ఆ సారు మా బావగారు అలేఖరావు అనే అతనికి చెప్పడం, అతను నాతో దీని గురించి ప్రస్తావించడం జరిగింది. ఇనీషియల్గా మా దీని గురించి ఎలా స్టార్ట్ అయిందంటే, ఈ ప్రాజెక్టు గురించి మనం అసలు దీని పేరు కూడా తెలియదండి ఆ రోజు. సో మనకేదో ఒక నీళ్ళు వచ్చే కాలువ ఏదో ఉన్నదంట, దాని గురించి మనం రైతుల ద్వారా ఒక పేపర్ మీద సంతకం తీసుకొని రిప్రజెంటేషన్ ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి వాళ్ళకి పంపించినట్లయితే మనకు ప్రాజెక్ట్ వస్తుంది అనే ఆలోచనతో మేము స్టార్ట్ చేసాము. అయితే ఆ రోజు చెప్పాను, ఈ కాలువ దీని పేరు కూడా తెలియదు మాకు. అలాంటి స్టేజ్లో మేము రైతుల దగ్గరికి వెళ్ళి మనకేదో కాలువ వస్తుందంట కదా, దాని పేరేంటిది, అసలుకి దాని యొక్క హిస్టరీ ఏంటి అని అడిగితే అప్పుడు వాళ్ళు చెప్పిన తర్వాత మాకు దిమ్మ తిరిగిందనమాట. 1993-94 ప్రాంతంలోనే ఈ ప్రాంతంలో నక్సల్స్ సహకారంతో వేల సంఖ్యలో లారీలకు జనాలు వచ్చి మాచర్లలో భారీగా ధర్నాలు చేశారు. అదేవిధంగా వినుకొండలో ధర్నాలు చేశారు. అంతటి ధర్నాలు చేసినా కానీ ఈ ప్రాజెక్టు పూర్తి కాలేదు. సో ఎన్నో ఉద్యమాలు జరిగాయి ఈ ప్రాజెక్టు మీద. అంత గొప్ప గొప్ప ఉద్యమాలు జరిగినా పూర్తి కానటువంటి ఈ వరికపూడిశెల ప్రాజెక్టు ఒక తెల్ల కాగితం మీద రైతులు రిప్రజెంటేషన్ ఇస్తే అవుతుందా అనేది చాలా పెద్ద ప్రశ్న నాలో రేకెత్తించింది. సో అప్పుడు ఓకే, ఇది ఒక ఇలా సింపుల్గా చేస్తే కాదు, దీన్ని భారీ స్థాయిలో చేయాలి, రైతులందరిలో మళ్ళీ ఉత్తేజం నింపాలి. ఆ రోజు రైతులు ఎలా ఉన్నారంటే ఈ వరికపూడిశెల ఇంకా రాదు జీవితంలో, ఇది అసలు మనకు లేదు అని పూర్తిగా దాని గురించి మర్చిపోయారు. సో అలాంటి స్థాయిలోంచి మేము ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి మనం దీని మీద మనకు హక్కు ఉంది. నాగార్జున సాగర్ డ్యామ్ కట్టకముందే దీని మీద మనకు హక్కు ఇచ్చారు. సో మన ఎగువ పల్నాడుకు నీళ్లు రావు కాబట్టి ఖచ్చితంగా లిఫ్ట్ ద్వారా ఈ వరికపూడిశెల ప్రాజెక్టు ద్వారా నీళ్లు అందించాలి అని ఆనాడే మనకి దీని మీద హక్కు ఇచ్చారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వరికపూడిశెల ప్రాజెక్టు ద్వారా మనకు నీళ్లు ఇవ్వాల్సిందే, మనకు హక్కు ఉంది అని ప్రతి ఒక్క రైతుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ మేము వెళ్ళి వాళ్ళలో నమ్మకాన్ని నింపి మళ్ళీ ఉద్యమాలు ప్రారంభించడం జరిగింది. ఆ ఉద్యమాలు పెరిగి పెరిగి రాస్తారోకోలు చేసాం, పాదయాత్రలు చేసాం, ఆఖరికి నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది గతంలో. సో అంతటి ఉద్యమాలు చేసాం కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు నోటి కూడా ఉంటే కూడా వరికపూడిశెల వరికపూడిశెల అనేసి జపించడం జరుగుతుంది. సో ఆ స్థాయి వరకు మేము తీసుకురాగలిగాము. సో ఇంకా ఖచ్చితంగా మరో ఒక్క సంవత్సరంలోనే ఈ వరికపూడిశెల పూర్తి అవుతుంది అని ఈ సందర్భంగా మాచర్ల నియోజకవర్గ మరియు ఎగువ పల్నాడు ప్రజలందరికీ కూడా చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నా అండి. ఏ ఒక్క రైతు కూడా అధైర్యపడవద్దు, నమ్మకాన్ని కోల్పోవద్దు, వరికపూడిశెల కాదేమో నీళ్లు రావేమో అనేసి భయపడవద్దు. ఖచ్చితంగా దీని మీద పోరాడదాము, ఈ వరికపూడిశెల సాధించుకుందాము. ప్రతి ఒక్క రైతు ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా మనకు వరికపూడిశెల పూర్తి అవుతుంది, మన పొలాల్లోకి నీళ్లు వస్తాయి.
సార్, మీరు నామినేషన్ చేశారు, మీకు ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, కొంతమంది టీచర్స్ కావచ్చు, ప్రజలు ఎలాంటి స్పందన ఉంది?
ఖచ్చితంగా చాలామంది స్పందిస్తున్నారండి ఇక్కడ. సో ఇంకొక పాయింట్ కూడా, చాలామంది ఏంటంటే సో అయితే ఆ పార్టీ లేదా ఈ పార్టీలో ఉన్నారు. జనాల్లో వరకపూడిశెల కోసం పోరాడుతున్నాము, దానికోసం మద్దతు ఇవ్వాలి అనేటటువంటి భావన లోపల ఉంది. కానీ బయటికి రావడానికి రేపు ఆ పార్టీ అధికారంలో ఉండి వాళ్ళు ఏదన్నా చేస్తారేమో అనే ఆలోచనతో కొంత బయటికి రాలేకపోతున్నారు. కానీ లోపల మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామని నాకు కొన్ని వందల కాల్స్ వచ్చాయి. వాళ్ళు మేమే కదా మా కుటుంబం నుంచి కూడా మీకు ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేపిస్తాము అనే విధంగా చేశారు. ఇంకొకటి వీళ్ళందరికీ కూడా ఇంకో విషయం ఏం చెప్తున్నా అంటే, ఈ ప్రాజెక్టు కార్యకర్తగా వీరంతా చేస్తున్న వాళ్ళందరూ కూడా మీరు తిరిగితే తిరిగారు, ఈ చేస్తున్నటువంటి ఈ ప్రాజెక్టుకి మీ నుంచి ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక్క ఓటు వేసి బలాన్ని ఇవ్వండి. సో ఖచ్చితంగా దీని మీద పోరాడతాం. అదేవిధంగా కొన్ని ప్రజా సంఘాల నుంచి కూడా, మానవ హక్కుల సంఘం నుంచి, ఇలాగా పౌర హక్కుల సంఘం నుంచి ఇలాంటి వాళ్ళు కూడా కొంతమంది మాకు మద్దతు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. అదేవిధంగా లోకల్గా కూడా కొంతమంది సపోర్టింగ్గా వస్తూ ఉన్నారు. సో రేపటి నుంచి మా యొక్క ప్రచారం అనేది మొదలవుతుంది.
ఓకే సార్, దీనికి మరి ఫండింగ్ ఎలా, ఫండింగ్ ఖర్చులు, ఫండింగ్ ఎలా ఏర్పాటు చేస్తున్నారు మీరు?
అవును. సో ఫండింగ్ కూడా కొంతమంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో కొంత మా ఖర్చు మేము కొంత ఖర్చు పెట్టుకుంటున్నాం, కొంతమంది దాతలు కూడా ముందుకు వస్తున్నారు. సో మేము ముందుకు రాలేము, కొంతమంది రాలేక కొన్ని జాబు విషయంలో కానీ, కొంతమంది కొన్ని రాజకీయ కారణాల వల్ల కానీ మేమైతే ముందుకు రాలేము. కానీ నీకు ఆర్థికంగా సపోర్ట్ చేస్తాము, నువ్వు పోరాడు అని నాకు మద్దతు ఇస్తున్నారు చాలామంది.
సార్, ఎలక్షన్స్కి చాలా తక్కువ టైం ఉంది, 10 రోజులు కూడా లేదు యాక్చువల్గా.
అవును,
మీరు ఎలా 10 రోజులు ఎలా తిరుగుతారు, ఎలా ప్రజలకు తీసుకెళ్తారు?
ఖచ్చితంగా అండి. సో ఈ రోజుల్లో ఈవెన్ చదువుకునే వాళ్ళ దగ్గర కూడా ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా ఇదంతా వాడుతున్నారు. సో మా ఫస్ట్ టార్గెట్ అంటే ఎక్కువ సోషల్ మీడియా ద్వారా మేము ఎక్కువ యాక్టివిటీస్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రజల్లో ప్రచారానికి కూడా వెళ్తున్నాము. మా మెయిన్ టార్గెట్ అటు వెల్దుర్తి మండలం, ఫస్ట్ మాకు వరకపొడిశెల ప్రాజెక్టు గురించి వెల్దుర్తి మండలం వరకు కూడా మ్యాక్సిమం అందరికి తెలిసిందే, కొత్తగా ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. సో కాబట్టి జస్ట్ మేము ఒకసారి ఇలాగా మేము చేస్తున్నామని వాళ్ళకి దృష్టికి వెళ్తే చాలు. అదేవిధంగా మాచర్లో కూడా గట్టిగా చేయబోతున్నాము. నా మేనిఫెస్టోలోని మరొక పాయింట్, మాచర్లను పల్నాడు జిల్లా కేంద్రంగా చెయ్యాలి అనేది నా మేనిఫెస్టోలోని మరొక పాయింట్. ఇది చాలామంది మాచర్లకి అవకాశం ఉందా అనే అనుమానం రావచ్చు. ఈ మాచర్ల అనేది ఒక పల్నాడు జిల్లాకి కేంద్రం అవడానికి అవకాశం లేదు అనడం కాదు. మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మన రాష్ట్రానికే రాజధానిగా ఏ ప్రాంతం అయితే బాగుంటుంది అని శివరామకృష్ణన్ కమిటీ వారు సర్వే చేశారు. ఆ సర్వే చేసినటువంటి ఆ రిపోర్టులో మాచర్ల ఆంధ్ర రాష్ట్ర రాజధానిగా ఉండటానికి అవకాశం ఉంది అని రెండో స్థానం ఇచ్చారు మాచర్లకి. అంతటి విలువైన, అంటే వాళ్ళేదో వాళ్ళు ఎలాంటి పారామీటర్స్ ఉంటాయి, సో దానికి నీరు కానీ రోడ్ ట్రాన్స్పోర్టేషన్ కానీ వాళ్ళు ఎన్నో లెక్కలు వేసుకొని ఒక రాష్ట్ర రాజధానికి నిర్ణయిస్తారు. అలాంటిది ఇప్పుడు నేనేదో మాచర్ల నియోజకవర్గం అని లేదా నాది పల్నాడు అనేసి నేను దీన్ని జిల్లా కేంద్రంగా చేయాలని నేను చెప్పడం కాదు. సో ఆ స్థాయిలో మాచర్లకి అవకాశం ఉంది. అందువల్ల దీన్ని నా దగ్గర రిపోర్టు కూడా ఉంది, ఏదో నోటి మాటగా చెప్పడం కాదు, నా దగ్గర ఓవరాల్గా రిపోర్ట్ తయారు చేసింది ఒక ఇంజనీర్ ద్వారా రిపోర్ట్ తయారు చేయించాము. దీని మీద శివరామకృష్ణ గారు కమిటీ చేసినటువంటి రిపోర్ట్ను బేస్ చేసుకొని అదే పారామీటర్స్ ద్వారా మేము బేస్ చేసుకొని మేము ఒక రిపోర్ట్ కూడా చేసాము. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మాచర్లే పల్నాడు జిల్లా కేంద్రంగా చేసేందుకు కూడా ఖచ్చితంగా మేము పోరాడుతున్నాము. సో మరొక విషయం, సో మీరందరూ డబ్బులుంటే ఖచ్చితంగా మాచర్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది.
సార్ మీకు సింబల్ వచ్చిందా?
ఇంకా రాలేదండి, ఈరోజు సాయంత్రానికి ఫైనల్ అవుతుంది.
గతంలో మీరు ఏం చేసేవారు ఇది చేయకముందు, ఉద్యమం చేయకముందు?
నేను 2017కు ముందు ఈ ఉద్యమానికి రాని ముందు జబర్దస్త్ ఉంది కదండి మల్లెమాల, ఆ మల్లెమాలలో అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసేవాడిని. అది చేస్తూ నాకు మా బావగారి ద్వారా ఈ వరకపొడిసెల గురించి దీని గురించి పోరాడదాం, సో జస్ట్ ఒక రిప్రజెంటేషన్ ఇద్దామనే ఆలోచన వచ్చి దీని గురించి తెలుసుకున్న తర్వాత సో నేను దీన్ని పూర్తిగా, సో ఇది అంత పెద్ద పోరాటాలు జరిగి ఆగిపోయింది, దీన్ని గట్టిగా పూర్తిగా చేయాలనే ఆలోచనతో నేను సరే ఆ అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తూ సరే నేను ఇక్కడే ఉండి ఈ జబర్దస్త్ ఈ మల్లెమాలలోనే ఉంటే నా ఒక్కడి లైఫ్ బ్రహ్మాండంగా మంచి స్థాయిలోకి వెళ్తాను నేను. సో కానీ మన పల్నాడు రైతులు మాత్రం ఇలా అప్పుల పాలైపోయారు, ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. సో వాళ్ళ సమస్య తీర్చాలంటే వరకపొడిసెల రావాలి. సో ఇక్కడ నేను ఇదే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉంటే నా ఒక్కడి లైఫే సెటిల్ అవుతుంది. అదే నేను అక్కడికి వెళ్ళి వరకపొడిసెల కోసం పోరాడేది సాధించుకోగలిగామంటే కొన్ని లక్షల మంది జీవితాలు బాగుపడతాయి అనే ఆలోచనతో నేను అక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్కి రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ పార్ట్ టైమ్గా వేరే జాబ్ చేసుకుంటూ ఈ వరికపూడిసెల ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది ఆ రోజున.
సార్, ఉద్యమం అంటే కొన్ని కష్టాలు ఉంటాయి. కుటుంబ సభ్యులు మీకు ఎలాంటి సపోర్ట్ ఉంది, మీ ఫ్యామిలీ కావచ్చు?
సో కొంత ఇంట్లో వాళ్ళు కూడా ఇలాంటివి మనకు అవసరమా, అసలు ఈ పెద్ద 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 పొలాలు 10 ఎకరాలు 20 ఎకరాలు ఉన్న వాళ్ళు వాళ్ళే సైలెంట్గా ఉన్నారు, అసలు మనకి పొలం లేదు పాడు లేదు, మనకి ఇది అవసరమా అని కుటుంబంలో ఉన్నటువంటి మా అమ్మ నాన్నగారు సో ఎప్పుడూ అంటూనే ఉంటారు.
Yes,
కానీ ఇక్కడ ఇంకొక విషయం కూడా నేను ఏం ఆలోచిస్తానంటే, మన ఒక్కలమే సంతోషంగా ఉండి మన ఒక్కరమే బాగుండి చుట్టూ అందరూ ఏడుస్తున్నారు అనుకో, మనం హ్యాపీగా ఉండలేము. అదే చుట్టూ ఉన్న నలుగురు సంతోషంగా ఉన్నారనుకో, మనలో బాధ ఉన్నా కానీ ఆటోమేటిక్గా మనం కూడా సంతోషంగా ఉంటాం. సో అలాగా మన చుట్టూ ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క రైతు కూడా సంతోషంగా ఉండాలి అనే ఆలోచనతో నేను సరే ఇంట్లో వాళ్ళు కాదు అంటున్నా కానీ నేను మన ప్రాంతం కోసం లేదు దీన్ని పూర్తి చేయాలి, దీనికోసం పోరాడాలి అనే ఆలోచనతో దీని మీద పోరాటం జరుగుతుంది.
okay, thank you sir. మీరు ఒక మంచి ఆలోచన, మంచి ముందడుగేశారు.
Okay,
ఖచ్చితంగా మీరు విజయం సాధించాలని మేము ఖచ్చితంగా మా మనస్ఫూర్తి కోరుకున్నాం మా ఛానల్ తరఫున. ముందు రోజుల్లో మీరు మంచిగా మన పల్నాడు ప్రాంతంలో చాలా మంచి మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాం.
thank you sir.
Thank you sir.
Thank you.